Long term coaching normal 2 year కోచింగ్లా కాదు. చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. స్టూడెంట్ ఆల్రెడీ ఒక లెవెల్లో ప్రిపేర్ అయ్యాడు, may not be perfect, already ఏదో సమ్ ప్రవేశం ఉంటుంది, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే, 2 ఇయర్ ప్రోగ్రాంలో ఆబ్వియస్లీ 2 ఏళ్ళు స్టూడెంట్కి టైం ఉంటుంది. ఇక్కడ స్టూడెంట్కి అంత టైం ఉండదు. 11 months for JEE Advanced, JEE Main అయితే బేసికలీ 6 months. So time చాలా తక్కువ ఉంటుంది. ఆ తర్వాత స్టూడెంట్స్ వీళ్ళు at different levels of preparation ఉంటారు. కొంతమంది కొన్ని టాపిక్స్లో స్ట్రాంగ్ ఉంటారు, కొంతమంది కొన్ని టాపిక్స్లో వీక్గా ఉంటారు. సో పర్సనలైజేషన్ చాలా ఎక్కువ ఉండాలి స్టూడెంట్కి. పర్సనలైజేషన్ అంటే అందరికీ వన్ సైజ్ ఫిట్స్ ఆల్ అనే ఫిలాసఫీ పనికిరాదు. స్టూడెంట్ ఎక్కడ, వాడి లెర్నింగ్ ఎక్కడుంది, వాడి లెర్నింగ్ పాత్, ఆ లెర్నింగ్ కర్వ్ ఎక్కడుంది, వాడికి ఏంటి స్ట్రెంగ్స్, వాడికి ఏంటి వీక్నెసెస్, వాడికి ఏ సబ్జెక్ట్లో స్ట్రాంగ్, ఏ టాపిక్లో స్ట్రాంగ్, ఏ టాపిక్లో వీక్, దాని ప్రకారము వాడికి ఇన్పుట్స్ రావాలి. That is number one. Number two ఏంటంటే, పర్సనల్ ఫోకస్ చాలా ఉండాలి. ఎందుకంటే ఒకసారి స్టూడెంట్కి డెప్త్గా చెప్పే అవసరం లేదు. ఆల్రెడీ వాడికి ఆల్రెడీ సబ్జెక్ట్ తెలుసు. వాడికి ఏం రావాలి? వాడికి డౌట్స్ క్లారిఫై చేయాలి. తర్వాత కరెక్ట్ వేలో వాడు ప్రాక్టీస్ చేయించాలి. మనకు తెలుసు, చాలా పెద్ద సంస్థలు ఉన్నాయి. కానీ ఆ పెద్ద సంస్థల్లో ఏంటంటే ఒక ఫ్యాక్టరీ దీనిలాగా, అవుట్పుట్ లాగా ఓ వేల మంది స్టూడెంట్స్ ఉంటారు. అలాంటి ఇన్స్టిట్యూషన్స్లో ఈ పర్సనల్ కేర్ ప్రొవైడ్ చేసే డిఎన్ఏ ఉండదు వాళ్ళ దగ్గర. అంటే వాళ్ళు ఏంటంటే అందరికీ ఒకటే మంత్రం, అది వాడతారు. అది లాంగ్ టర్మ్కి పనికిరాదు. లాంగ్ టర్మ్ ఎందుకంటే different students will have different strengths and different weaknesses, different learning curves మీద ఉంటారు. కాబట్టి పర్సనల్ కేర్ అనేది ఒక చాలా ఇంపార్టెంట్. రెండోది, ఎవరైతే టీచ్ చేస్తారో ఫ్యాకల్టీ, వాళ్ళకి ఈ లాంగ్ టర్మ్లో అనుభవం ఉండాలి. ఎందుకంటే ఈ 2 year regular program handle చేయడం వేరు, లాంగ్ టర్మ్ హ్యాండిల్ చేయడం వేరు. మూడోది, ప్రాక్టీస్ చాలా చాలా ఫోకస్డ్గా ఉండాలి. ఓకే, 2 ఇయర్స్లో ఏం చేస్తామంటే మేము రెగ్యులర్ కోచింగ్లో బేసిక్స్ నుంచి అడ్వాన్స్డ్ వరకు మెల్లిగా ఒక స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వస్తాం. సో ఇవన్నీ కావాలి అంటే ఇన్స్టిట్యూటు ఈ లాంగ్ టర్మ్ ప్రోగ్రాంలో చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలి.